నమస్తే అందరికి, ఎట్లున్నారు? మన డీజే టిల్లర్ వచ్చినట్టు ఎట్లుంటది, మర్ఫా ఉంటుంది మొత్తం. మరి ఇంకేంది కాల్సిన, చలో హెడ్లైన్స్. బండి సంజయ్ సార్ అయ్యిండు గరం, Congress పెద్ద మాటలతోనే షురు అయింది కయ్యం. గణపయ్యకు ఇనతి పత్రం, చూడాలే పక్కాగి చిత్రం. సారు ఆలోచన వేరే లెవెల్, చదువు చెప్పుట్ల మరి సూపరు. బయటపడ్డాయి కాళేశ్వరం లెక్కలు, గందుకోసమే ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు. మా ఇంట్లో మా అంజవ్వకు ఎదురింటి ఎల్లవ్వకు అస్సలు పడదొల్లా. ఆ లాకిట్ల నీళ్లు మా ఆకిట్లకు వచ్చినా కూడా, మా ఆకిట్ల నీళ్లు ఆ లాకిట్లకు పోయినా కూడా పొట్టు పొట్టు లొల్లవుతుంది. అవునా? ఇక ఆకిటికి వస్తే మళ్ళా ఆ లాకిట్లకి ఏడదాకా పోతుంది చెప్పుర్రి మీరే చెప్పుర్రి. ఇక ఒకళ్ళ చుట్టూ ఒకళ్ళు కొట్టుకొని కొట్టుకుంటే ఎట్లుంటుంది, గట్లుంటుంది ముచ్చట. ఎందుకంటే ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే, ఇక రెండు పెద్ద పార్టీల నడుమ, ఇద్దరు పెద్ద పార్టీ లీడర్ల నడుమ పంచాయతీ గట్లనే ఉన్నది. చూడురు ఒకసారి ఆ పంచాయతీ ఏందో.
షెయ్యి పార్టీకి నడుమా పువ్వు పార్టీకి నడుమా ఖతర్నాక్ లడాయి నడుస్తున్నదుల్లా. మీరు దొంగోట్లతో గెలిచిండ్రంటే మీరే దొంగోట్లతో గెలిచిండ్రని. ముందుగాలైతే మన తెలంగాణ Congress పార్టీ పెద్ద మాటలినుండ్రి.
బీజేపీ నాయకుడు బండి సంజయ్ గెలుస్తాడా? ఇడ కౌన్సిలర్ నుంచి ఎంపీ ఎట్లయిండు? దొంగ ఓట్లు వేసుకుని అయిండు. కరీంనగర్లో కూడా ఇలా రాహుల్ గాంధీ ఓట్లు బయట పెట్టినారంటే కరీంనగర్ కూడా దొంగ ఓట్లతోనే గెలిచినట్టుగా నాకు అనుమానం ఉన్నది. ఈ 8 మంది గెలిచిన పార్లమెంట్ సభ్యులు దొంగోట్లతోనే గెలిచారనే అనుమానం నాకున్నది. అది ఎందుకంటే రాహుల్ గాంధీ బయట పెట్టిన రుజువులు చూస్తుంటే ఒక్కొక్కడికి ఓటు జగిత్యాలలున్నది, కరీంనగర్లున్నది, చొప్పదండిలున్నది, వేములవాడలు ఉన్నది. ఎట్లుంటుందయ్యా? పొద్దున్న లేచాడు, 4 నియోజకవర్గాల్లో ఓటేసిండు, అందుకే బండి సంజయ్ గెలిచిండు.
ఇన్నరుగా దగ్గ తీర్ల అరుసుకోవట్టే బండి సంజయ్ సారును. ఇక బండి సంజయ్ సారు గింత మాట అంటే ఊకుంటాడా? నన్ను మా పార్టీని గంత మాట అంటవాని గియాల ప్రెస్ మీట్ పెట్టి గీ లెక్కన అరుసుకున్నాడుల్లా.
జగిత్యాలలో ఓటు చోరీ కంటే ముందు సీట్ల చోరీ గురించి ప్రశ్నించి దానికి సమాధానం చెప్పాలి. ఒకటి ఓట్ల చోరీ గురించి దొంగోట్లతో గెలుచుడో ఓడిపోడో దాని గురించి ఎవరు తెలుస్తుంది? కనీసం ఒక్కసారైనా వార్డు మెంబర్ గెలుచుడో తెలుస్తుంది. ఒక్కసారైనా వార్డు మెంబర్ గెలిస్తే ప్రజలు ఎట్లా కన్విన్స్ చేయాలి, ఎట్లా గెలవాలన్నా ఉంటుంది. నేను 95 1995 ఎన్ని సంవత్సరాలు ఇప్పటికీ 30 సంవత్సరాల నుంచి నేను ప్రజాప్రతినిధి. 30 సంవత్సరాల నుంచి నేను కంటిన్యూస్గా ప్రజాప్రతినిధి. ఒక్కసారి కూడా వార్డు మెంబర్ గెలవని వాళ్ళకు ఓట్ల చోరు నుంచి ఏం తెలుస్తుంది? గంగాధరలో ఓటేసి, జగిత్యాల ఓటేసి, వేములవాడలో ఓటేసి అది అవుతుందా? చెప్పది అది సాధ్యమవుతుందా? నేను 5,000 10,000తో 50 లక్షల ఓట్లతో మీరు గెలుస్తున్నాను. నేను 2,20,000 ఓట్లతోని కరీంనగర్ ప్రజలు నాకు బ్రహ్మాండమైన మెజార్టీని అప్పచెప్పారు. కాబట్టి ఓట్లు వేసిన ప్రజలను దొంగోట్లంటే ఇది కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలతో పాటు ఈ 8 నియోజకవర్గాల పార్లమెంటు నియోజకవర్గాల్లో ఆ ఓటర్లను అవమానించినట్ట కాదా?
ఇన్నరు కదా పాపం తెలంగాణ Congress పార్టీ పెద్దను గట్ల అన్నవట్టే అటెనక ముఖ్యమంత్రి రేవంత్ సార్కు గీతిర్ల సవాలిడ్సిండు.
రేవంత్ రెడ్డి గారు స్పందించాలి. అసెంబ్లీ రద్దు చేయాలి, ఎన్నికల కమిషన్ లెటర్ రాయరి, రాసి మొత్తం పూర్తిగా ఒక్కొక్క ఇంట్లో డబుల్ ఓట్లు ఉండి అన్ని తీసేయమని చెప్పి లెటర్ రాయరి. దాని తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ పెట్టుర్రి. మళ్ళా Congress పార్టీ అధికారంలోకి వస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటాను నేను. జనము రాళ్లతో కొడుతున్నారు. 2,500 ఎవి మహిళలకు ఇస్తాయి, 40 రూపాయల పెన్షన్లు ఏవి, 40 రూపాయల నిరుద్యోగ భృతి ఏది, 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఏవి, తులం బంగారం ఏది, స్కూటీలేవి, మా డిఏలేవి, ఫీజు రీయింబర్స్మెంట్ ఏది, ఆరోగ్యశ్రీ బకాయిలేవి, 12,000 రైతు కూలీలకేవి, ఇంకా 22 లక్షల మందికి రైతు భరోసా ఏది? గ్రామ పంచాయతీలకు Congress పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క పైసా ఇచ్చిన చెప్పని చెప్పారు. ఒక్క పైసా.
ఆగాగో ఇన్నరు కదా దండకం చదివినట్టు Congress హామీలను చదవబట్టే అటెనక మనసుల పట్టక మళ్ళొక పారి అరుసుకున్నాడులా Congress పెద్దను.
ఓట్లు వచ్చినాయంటే ఇఫ్తార్ విందులు చేసేది మీరు, నటించడు జీవించేది మీరు, టోపీలు పెట్టుకొని నమాజ్ చేసేది మీరు. బాగా చెప్తున్నా, కరీంనగర్ లో కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడిగా హిందూ ఓట్ బ్యాంక్ ద్వారా గెలిచినా, ఎస్ పక్కా గెలిచినా, గల్లా ఎగరేసుకొని చెప్తా నేను. ఇప్పుడు కాదు ఎప్పుడైనా చెప్తా, ఎక్కడైనా చెప్తా నేను. ఈ హిందూ ఓట్ బ్యాంక్ తెలంగాణ రాష్ట్రంలో తయారు చేస్తాం, పక్కా 100% తయారు చేస్తాం. హిందూ సమాజాన్ని సంఘటితం చేస్తాం మేము.
ఆగనట ఇన్నరు కదా చూడాలను లో ఆఖరికి గీ ఓట్చోరి కొట్లాట ఏడదాకా పోతదో ఏమో.
పబ్లిక్ ఏమన్నా ఆపతుంటే అందరు కలిసి కట్ట కట్టుకొని పెద్ద ధర్నా చేస్తారు. అటెనక అందరు కలిసి ఇనతి పత్రం పట్టుకొని చక్కగా ఒక లీడర్కో లేకపోతే కలెక్టర్కో లేకుంటే ఎంఆర్ఓ సార్కో ఇస్తారు. అట్లా కూడా చూసినాం. కానీ చాలా వెరైటీగా అబ్బా వీళ్ళు ఇనాతి పత్రము ఎవరికి ఇచ్చారు ఒకసారి చూడుర్రి.
మనం గణపయ్యకు లడ్డూలు పెట్టినాం, పండ్లు పెట్టినాం, కానీ మాజీ ఎమ్మెల్యే పద్మక్క ఏం చేసిందో చూడుండ్రి.
గణేష్ మహారాజ్ కి.
చూసిండ్రు కదా ఆ గణపయ్యకు ఇనతి పత్రం ఇయ్యబట్టే. గింతకు గా ఇనతి పత్రం గణపయ్యకు ఎందుకిచ్చిందంటే,
యావత్ తెలంగాణ రైతాంగం మరి కష్టాలలో ఉంది. యావత్ తెలంగాణ రైతాంగం కన్నీళ్లు పెడతా ఉంది. ప్రొద్దున 4 గంటలకు లేచి యూరియా ఎట్లా రావాలి, పంటను ఎట్లా కాపాడుకోవాలని చెప్పేసి పిఎస్సిఎస్ దగ్గర కావచ్చు, ప్రైవేటు వ్యక్తుల దగ్గర కావచ్చు, పడిగాపులు కాసే పరిస్థితి దయనీయమైన పరిస్థితి ఈరోజు తెలంగాణ రైతాంగానిది. గతంలో కేసీఆర్ పరిపాలనలో ఎన్నడూ కూడా రైతు రోడెక్కలే, రైతు మరి అడిగే పరిస్థితి రాలే. కానీ ఈ రోజు రైతు రోడెక్కడం, కరెంటు కోసం రోడెక్కాలే, రైతు భరోసా కోసం రోడెక్కాలే. దేవుడా, అవన్నీ కూడా ఒక్కటి కూడా నెరవేర్చలేదు గణేష. యూరియా కూడా కొరత తీర్చలేదు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద దొందే రైతులకు నష్టం చేసే విధంగానే వాళ్ళ పనులున్నాయి. ఈ నవరాత్రుల లోపైన ఆ యూరియా కొరత తీర్చే విధంగా, వాళ్ళకు బుద్ధి వచ్చే విధంగా, వాళ్ళకు సోయొచ్చే విధంగా, రైతులను పట్టించే విధంగా చెయ్యాలని చెప్పేసి విఘ్నేశ నీకు ఈ విజ్ఞప్తి లెటర్ ఇస్తా ఉన్నాం, మీ రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నాం. మీరన్నా దయచేసి వాళ్ళ మైండ్లో వచ్చి, వాళ్ళ మెదడులో వచ్చి, వాళ్ళ మనసులో వచ్చి జర బుద్ధి వచ్చే విధంగా, రైతులను ఆదుకునే విధంగా యూరియా కొరత తీర్చాలని మిమ్మల్ని భక్తితో కోరుతా ఉన్నాం.
ఇన్నరు కదా రాష్ట్రంలా రైతుల యూరియా కష్టాలు తీర్చాలే, గీ చెయ్యి గుర్తు సర్కారు ఏం పట్టించుకుంటలేదు. గణపయ్యా నువ్వన్నా జరా గిల బాధలు తీర్చాలే అనబట్టే. మరి అక్క చెప్పింది కూడా నిజమేనుల్లా. ముఖ్యమంత్రి సారు రైతుల బాధలు పట్టించుకుంటాడా అంటే ఒకరోజు సినిమాలతోని ముచ్చట పెడితే గియాలనేమో ఓటు చోరీ మీద బీహార్ పాదయాత్రకు పోయిండు. గిట్లున్నది మళ్ళా మన ముఖ్యమంత్రి సారు ముచ్చట. గిప్పుడైతే సోషల్ మీడియాలో గీ వీడియో మస్తు వైరల్ అవుతుంది.
మనం చిన్నగున్నప్పుడు చదువు చెప్పే సార్ ఎట్లుంటుండల్లో ఒకరికి చెప్పి అరే రానోళ్ళకి అందరికి ఇదే అడుగుర్రి మొత్తం ఈడే ఎప్పుడు ఉంటారు అని చెప్పేసి చెప్తుండే. ఆఫీస్ రూమ్లోకి పోయి మంచిగా జర ఎగిరిచ్చేది. కానీ అందరు సారు గట్టనే ఉంటారు కదల్లా, అందరిట్లో ఒకళ్ళు ఆనిముత్యం అన్నట్టు గిట్టనే ఆ సారు కూడా ఉన్నాడు. ఒకసారి చూడుర్రి ఏందో.
వారెవ్వా, చూస్తున్నారు కదా సారు మంచిగా పంచగట్టుకొని ఎర్రంగేసుకొని ఏమ మురుస్తున్నాడులే. ఆగాగో అంగి పంచ మొత్తం ఇడిసిండు కదా, ఓరి కొడుకో లోపల మొత్తం జీవశాస్త్రమే కనిపించబట్టే.
అవసరం లేదు, తెలుసుకుందాం అందరం. తెలుసుకోవడం కోసం ఇది తీసుకొచ్చిన నేను. భయం అవుతుంది ఎవరికైనా? మన మజిల్స్ ఉంటే ఎట్లుంటాయో ఇది చూడడం కోసం మనం ఈ పని చేస్తున్నాం ఇప్పుడు. ఓకే, సో ఇక్కడ మీరు చూడండి, మీరు చూస్తున్నారు కదా, ఏం కనబడుతుంది ఇక్కడ? నా బ్రెయిన్ కనబడుతుంది చూడండి. సో ఇక్కడ బ్రెయిన్ నుంచి చూడండి ఎన్ని నర్వ్స్ పోయినాయో చూడండి. ఇలా రెడ్ కలర్ లో, తర్వాత ఇంకొక కలర్ వేరే కలర్ బ్లూ కలర్ కనబడుతుంది చూడండి.
అవన్నీ బ్లడ్ వెసల్స్, అవన్నీ బ్లడ్ వెసల్స్. అర్థమవుతుందా? తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మీకు ఒక బొక్క కనబడుతుంది చూడండి, ఇక్కడ రాసింది ఏంటిది? వెన్నెముక అంటాం మనం. ఏమంటాం? Back bone. తర్వాత ఇక్కడ రిబ్స్ కూడా కనబడుతున్నాయి, పక్క టెంకలు చూడండి, కనబడుతున్నాయా? తర్వాత దాని కిందకి ఇక్కడ రెడ్ గా చిక్కుడు గింజ ఆకారంలో కనబడుతున్నాయి చూడండి, కనబడుతున్నాయా మీకు? మీకు కనబడుతున్నాయా? ఇవేంటివి? కిడ్నీస్. అవేంటివి? ఇక్కడ చూడండి, హార్ట్ కనబడుతుంది. అది ఈ లెఫ్ట్ లో కనబడుతుంది చూడండి. మనం హార్ట్ అంటే ఏమనుకుంటాం? హార్ట్ అంటే ఎట్లుంటాయి అనుకుంటాం, మధ్యలో ఉంటాయి కావచ్చు అనుకుంటారు, కానీ ఇటు లెఫ్ట్ లో ఉన్నాయి కొంచెం. తర్వాత రెండు అటు ఇటు ఏం కనబడుతున్నాయి? లంగ్స్. మీరు శ్వాస తీసుకొని వదలడానికి ఉపయోగపడేటి ఇవే. ఓకే, తర్వాత ఇక్కడ డైజెస్టివ్ సిస్టమ్ కనబడుతుంది చూడండి, ఇక్కడ కనబడుతుందా? స్టమక్. తిన్న ఫుడ్ ఎటు పోతుంది? స్మాల్ ఇంటెస్టైన్ లో బ్లడ్ లోకి తీసుకుంటాయి. అక్కడ నుంచి బాడీ మొత్తం పంపిస్తా అనుకున్నాం మనం, అవునా? అది మనకు జరిగేది. ఇదంతా కూడా మన శరీరంలో ఒకవేళ మనకు తోలు తీసేసినాం అనుకోండి, ఇట్లానే కనబడుతుంది ఎవరికైనా.
ఇన్నరు గదుల్లో సార్ పాఠం. నిజంగా సర్కార్ బడ్ల గింత సక్కగా సమజయ్యేటట్టు పాఠాలు చెప్తున్నాడంటే సారు నిజంగా గ్రేట్. మరి గీ లెక్కన పిల్లల కోసం కష్టపడుతున్న సారు కోసం మనం కూడా తెలుసుకోవాలి కదా. సారు పేరు జలంపల్లి శ్రీనివాస్. మన మంచిర్యాల జిల్లా మందమర్రి సర్కార్ బడిలా జీవశాస్త్రం పాఠాలు చెప్తాడు. మన లెక్కనే సారు కూడా చదివింది సర్కార్ బల్లనే ఉల్లా. గందుకే పిల్లలకు గీతీర్ల పాఠాలు సమజ్గానికే తక్లీఫ్ పడుతున్నాడు.
నా పేరు భీంపుత్ర శ్రీనివాస జలంపల్లి. నేను మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఫిల్టర్ బెడ్ పాఠశాలలో మందమర్రిలో పనిచేస్తున్నాను. సో నేను గత కొంతకాలంగా ఒక 20 ఏళ్ళుగా ప్రత్యక్ష పద్ధతిలో బోధనా విధానాలను ఎంపిక చేసుకొని విద్యార్థులకు మరింత చేరువయ్యేందుకు ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. సులభంగా ఎలా నేర్చుకోవాలి, నేర్చుకున్నటువంటి అంశాలను ఎంత బాగా గుర్తుంచుకోగలుగుతారు ప్రత్యక్షంగా చూపించడం అనేటువంటి కాన్సెప్ట్ తీసుకొని పంట పొలాలకు, గవర్నమెంట్ ఆఫీసులకు, అంటే పాఠ్యాంశాల్లో ఉన్న ప్రతి అంశాన్ని కూడా పిల్లలకు అత్యంత అర్థమయ్యే రీతిలో చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. టీషర్ట్ కాన్సెప్ట్ తీసుకొని అంతర్గత అవయవాలను పిల్లలకు చూపించడం జరిగింది. ఇది జాతీయ స్థాయిలోనే ఒక పేరును సంపాదించి పెట్టడం అనేటువంటి జరిగింది. నాకు సైన్స్ అంటే భారంగా కాకుండా ఇంకా మరింత ఈజీగా అవ్వడం కోసం నా వంతు ప్రయత్నం చేయడంలో భాగంగా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఇన్నరు కదా సార్ ముచ్చట, గిదే లెక్కన రోజు కష్టపడుతుండట. మరి గీతిర్ల కష్టపడుతున్నా ఓ సారు మీరు సూపరు, అందరి బల్లల మీలాంటి సారు పక్కాగుండాలి అని సోషల్ మీడియాలో మస్తు మెచ్చుకుంటున్నారోల్లా గీ జీవశాస్త్రం సారును.
మన ఇండ్లల్లా ఋతురాగాలు, అభిషేకం, కార్తీక దీపం, మొగలు రేకులు ఈ సీరియల్కు ఎట్లయితే గుడ్ల పగించి చూస్తామో దేశంలో ఓటు చోరీ కొట్లాట మీద గట్లనే నడుస్తాందోళ్ళ గుడ్ల పగించి చూస్తాను. మరి ఇవాళ మన ముఖ్యమంత్రి సారు బీహార్ రాష్ట్రంలో ఓటు చోరీ పాదయాత్రలో వాళ్ళు పంచుకున్నాడు. మరి ఎట్లెట్లా నడిచిందో పాదయాత్ర చూడాలంటే మనం పోవాలి కదా, నడురు మరి ఇంకెందుకు ఆలస్యం.
బీహార్ రాష్ట్రంలో ఓటు చోరీ యాత్ర మస్తు ధూమ్ధామ్ నడుస్తున్నదుల్లో గియ్యాల మటుకు సూదమన్నా కంటికి ఎవరు కనిపించలేరు. మొత్తం మనుషుల కంటే జెండలే ఎక్కువ కనిపించినాయి. మళ్ళా చూసిరు కదా, మొత్తం సందు లేకుండా జెండలే కనిపించబట్టే. జెండల ముచ్చట గిట్లుంటే నిన్న ఢిల్లీలో నిర్ద చేసి గియ్యాల పొద్దుగల లేచి చక్కగా ఓటు చోరీ పాదయాత్రలో పాలు పంచుకున్నాడులో మన ముఖ్యమంత్రి సారు. పాదయాత్రల రాహుల్ గాంధీ సోపతి ముద్దుగానే ఉన్నది కానీ గిట్ల సప్పట్లు కొట్టుడే జర ఇచ్చంత్రమున్నదుల్లో. చూసిండ్రు కదా, CM Revanth sir, Priyanka Gandhi madam సప్పట్లు బాగానే కొట్టబట్టే మస్తు మంది పబ్లిక్ వచ్చిర్రని చెప్పి గిట్లా ఖుషీలో కొట్టినట్టున్నారు. ఇక గీ చిత్రం గిట్లుంటే గీ వీడియో చూడుండ్రి. పవన్ కళ్యాణ్ సార్ లెక్క అచ్చం కారు మీద కాలు ఎట్లా పెట్టి కూర్చున్నాడో రాహుల్ గాంధీ సారు. చూసిండ్రు కదా, ఇంట్లో కూర్చున్నట్టే కూర్చున్నాడు కారు మీద. అయినా పాపం నిలబడి కాలు గుంజినట్టున్నాయి సారుకు, గందుకే గట్ల కూర్చున్నాడేమో గాని గిట్లా గంటల సేపు నడిచిందుల్లో ఓటు చోరీ యాత్ర. అటెనక మరి ఏమన్నాడో ఇనుండ్రి రాహుల్ గాంధీ సారు.
ये किताब नहीं है, ये हिंदुस्तान की शक्ति है, हिंदुस्तान की आत्मा की शक्ति है। वो शक्ति इसमें कहां से आती है? वोट से आती है। वोट निकाल दिया तो जो भी इसमें लिखा है उसका कोई मतलब नहीं है, क्योंकि शक्ति नहीं है उसमें, पावर ही नहीं है, दम ही नहीं है। दम वोट से आता है। अब मोदी जी ने पहले कहा, याद रखिए, ये जो आरएसएस के लोग हैं ये तिरंगा को सैल्यूट नहीं करते थे, ये नहीं करते थे। अभी खड़े हो जाते हैं ऐसे, मगर दिल अंदर दूसरा करता है।
ఇన్నర్ గదుల్లో బీజేపీ పెద్ద లీడర్లు మీదికే జాతీయ జెండాకు సెల్యూట్ చేస్తారు అనబట్టే లోపలంతా ఉత్త ప్రేమనేనంట.
ये नरेंद्र मोदी की आवाज है, इनकी गलती नहीं है बेचारों की। देखिए, इनको सैलरी लेनी है, इनको बच्चों को स्कूल भेजना है, इनकी गलती नहीं है, इनके मालिकों की बात कर रहा हूं, इनकी मजबूरी है बेचारों की, है ना। तो देखिए, मैं आपको बताता हूं, मुझ में अजीब सी बात है, जब मैं छोटा सा था तब से जब मैं मन बना लेता हूं ना कि ये करना है, बस गया काम, वो होगा।
ఇన్నరు కదా గట్ల గరం కాబట్టి బీజేపీ సర్కారు మీద చూడాలనులో మన తన గుట్ట ఓటు చోరు యాత్ర షురూ చేస్తారంట. మన దగ్గర ఓటు చోరు యాత్ర షురూ కాకముందే గీ తీర్ల నడుస్తున్నది మళ్ళా లడాయి.
నిన్న మొన్నటిదాకా పార్లమెంట్ సప్పుడు దేశమంతా వినిపిస్తే ఇప్పుడు మన అసెంబ్లీ సప్పుడు కూడా దేశమంతా వినబోతుందో. ఆగో ఎప్పుడు సమావేశాలు ఉన్నాయి అనుకుంటారా? గవి ప్రత్యేక సమావేశాలు. మరి ప్రత్యేక సమావేశాలలో ప్రత్యేకమైన ముచ్చట ఏమున్నాయో అరుచుకోవాలి కదా, నడురు పోదాం.
వారేవా, Congress పార్టీ సర్కార్ అంటే Congress పార్టీ సర్కారేపో. ఎవరికి జిక్కకుండా ప్రతిపక్షాలకు అస్సలు దొరకకుండా ఎప్పుడు ఏం చేయాలనో పక్కాగా అదే చేస్తున్నారు. గిప్పుడు కాళేశ్వరం మీద కయ్యానికి డైరెక్టు అసెంబ్లీలోనే ముహూర్తం పెట్టింది. ఈ నెల 30 తారీఖు సంధి 3 దినాలు అసెంబ్లీ నడుపుతారట. మొదటి దినం మొన్న కాలం చేసిన ఎమ్మెల్యే గోపీనాథ్ సారుకు సంతాపం, అటెన్క చిన్న స్పీకర్ ఎంపిక. చిన్న స్పీకర్ ఎంపిక ఒడిసినాక కాళేశ్వరం మీద కయ్యం. Congress పార్టీ సర్కారు హుషారు బాగానే ఉన్నది గాని చూడాలి నుల్లో కాళేశ్వరం మీద అసెంబ్లీ లోపల కయ్యం ఎట్లయితుందో ఏమో గాని బయట మటుకు గిట్ల లొల్లైతుందుల్లా.
చూసిరు కదా Khatharnak Varthalu ఎట్లున్నాయి, జబర్దస్త్ ఉన్నాయి కదా. మరి రేపైతే గణపతుల పండుగ ఉన్నది. ఇక వినాయక చవితికి తీరొక్క తీర్ల మండపాలు వేయాలి, మంచిగా డెకరేషన్ చేయాలి, గణపతిని తీసుకురావాలి, డోలు సప్పుళ్ళు సన్నాయి బాజాలు ఎట్లుంటాయి తీస్ మార్కాని ఉంటాయి. ఇవన్నీ చేయాలంటే మొదలు ఏం చేయాలి, చందా వసూలు చేయాలి. గా పనికే నేను పోతానా. ఇక మళ్ళీ రేపు కలవాలంటే నేను ఇప్పుడు పోవాలి, మస్తు పని ఉన్నది నాకు, చందాలు కలెక్షన్ చేయాలి, పందిరి వేయాలి, పంతుల్ని మాట్లాడాలి. చెప్పుకుంటూ పోతే ఇక సాయంత్రం కాదు రాత్రి కాదు పొద్దుంత మొత్తం అవుతుంది మొత్తం నాది.
మొదలు పంతులకు 9 రోజులన్నా కూడా రోజుకు 500 వేసుకున్నా కూడా 5 9 45 అంటే 4500 రూపాయలు అవుతున్నాయి. 4500 ఇచ్చేందుకు 3000 ఇచ్చేస్తే అయిపోయాయి. తడకలానికి ఒక 10,000 అనుకున్నా కూడా పెద్ద షెడ్డే కదా, పెద్దది వేసుకుంటున్నాం కదా, గణపతి 12 ఫీట్లు ఉన్నది అనుకో, బాగానే అవుతున్నాయి ఖర్చు. ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే దాదాపు ఎంత ఒకటి ఏదన్నా 50,000 అవుతున్నాయి. చందనేమో రూపాయి లేదు, మా అంటే 5,000 6,000 ఉన్నాయి. గతకట ఎక్కడ ఎక్కువ ఎటు ఏదో ఏం కథ.
చూద్దాం, ఆలోచన చేయాలి దీని గురించి. పోరగాళ్ళు సప్పుడు చేయకొచ్చిండు, ఏం చేయకొచ్చిండు. నాకు ఒక్కొనికో వచ్చింది బాధ, బాధ పాడు. కానీ గణపతుల పండుగ మంచిగా వేసుకుందామంటే ఎప్పుడు ఏదో ఒక పరిచయం ఉంటుంది. 50-60 వేలు దాకా అవుతున్నాయి. అన్నదానం అది ఇది పెట్టుకుంటే చిన్న పైసలు అవుతాయా, చిన్న లెక్క అవుతుందా?
అరే టిల్లుగా నీ లొల్లేంద్రా, పంతులేంది, ఆ కథ ఏంది, ఆ 9 9 45 ఏంది, ఆ లెక్కలేంది, నీ బుక్ ఏంది, ఏంది కథ?
ఏం లేదా నాగవ్వ, గణపతుల పండుగ వస్తున్నది కదా గట్లా అని చెప్పి పోరాళ్ళందరూ జమ చేసిన ఒక్క పోరాడు రాకొచ్చిండు. తాగుదాం తిందాం రా అంటే 10 మంది తిరుగుతారు. అరే షెడ్ వేయాలి, గణపతిని తీసుకురావాలి, ట్రాలటర్ మాట్లాడాలి, పంతుల్ని మాట్లాడాలి, అన్నదానం చేపియాలి, ఎన్ని ఎన్ని కథలు ఉంటాయి. చందాకైతే రూపాయి అవుతలేదు. మన ఇద్దరం పోదాంపా.
పారా అత్త అత్తపా పోదాంపా
ఈ బుక్ పట్టుకో, ఈ చందా బుక్ పట్టుకో నాడు.
పా లేవు.
చందా లేక ఎంత తిప్పలవుతుంది తెలుసా, మస్తుగా బాధ అవుతుంది.
ఇవాళ ఎట్లా
అన్న నమస్తేనే, మంచిగున్నావా?
నమస్తేనే.
మంచిగున్నారా?
నమస్తే.
మరి మన గలీలో గణపతి పెడతా అన్నాము, చందా లేక మస్తు బాధ అవుతుంది. నువ్వు కూడా రాయబడుతుంది.
బాధ అవుతుంది.
మరి ఏం పేరు?
ఎంత ఇస్తారే?
విజయ్ కుమార్ అన్న. ఎంత రాయమంటావు?
11 రూపాయలానే?
11 రూపాయలా? ఎట్లుండాలి గల్లిపది మనిషి అన్నప్పుడు.
11 రూపాయలు.
11,000 మస్తా. నేను మనం
నీ నోట్లే చక్కెర ఒయ్యా, ఇంకొక 101 రూపాయలు కలిపి ఇయ్యు.
అయ్యో, 101 రూపాయి అని రాయు, రాస్తావా? 11 రూపాయలు అన్నట పాటు.
అయ్యో
ఆ 11 రూపాయలు నువ్వే ఉంచుకో. ఏనాడే 11 రూపాయలకి ఏమొస్తుంది
గింత పిసినారోళ్ళు ఉన్నారు ఏంద్రా. వీళ్ళు అడగకపోయినా వేరేటోళ్ళని అడిగినా ఒక్కక్కడ గల్లు ఉండే వాళ్ళని అడిగినా.
మరి?
అరే తిరిగి తిరిగి కాళ్ళన్నీ నొత్తున్నాయి, చేతులన్నీ గుంజుతున్నాయి, చక్కెర వస్తుందిరా నాకు.
అవ్వా
నువ్వు రాచంద్రా పారా, వీళ్ళు ఇచ్చేది లేదు పోసేది లేదు.
గడ కూకుందాం దా జరసేపు.
11 రూపాయలకి 5 రూపాయలకి 4 రూపాయలకి తిరుగుడు అవుతుంది గింతగానం.
ఆయా నాగవ్వ
అరే అరే టిల్లు, ఆయన 11 రూపాయలని ఇస్తా అన్నారా? ఆయన ఇచ్చినప్పుడు పట్టుకొచ్చుకున్నా అయిపో. గా 11 రూపాయలు నుండు కాదురా, ఇప్పుడు ఒక్క రూపాయి లేకపోయి చేతుల.
బాగానే ఉన్నదవ్వా, నువ్వు ఆ 11 రూపాయలు తీసుకొని బంగ్లా కట్టుకోపో పోయి. ఏ నాగవ్వ, మరి ఓలతాన ఉడతలేవు కానీ పైసలు మరి సర్పంచ్.
అరే టిల్లు అని ఒక ముచ్చట చెప్పాను నీకు, ఈ పెద్ద మనుషులందరితో నీ కథ నడవదు కానీ పోరా సర్పంచ్ దగ్గరకు పోయి పైసలు అడుక్కరా పో. పో నువ్వు ఇత్తడు పో, 1000 1000 1500 అడుగు నువ్వు పోయి.
అబ్బా కరెక్ట్ చెప్పినవే అక్క. నేను సర్పంచ్ ఖచ్చితంగా సర్పంచ్ దగ్గర పోతా, మళ్ళీ అడక్కస్తాను. మీనే కూర్చో. గణపతి పెట్టుడేమో కానీ రూపాయి పుడతలే వేడి కూడా.
అయ్యో ఏమైందిరా టిల్లుగా?
ఊరికే సర్పంచ్ రూపాయి అయ్యాకొచ్చిండు, ఓలక ఇచ్చిండట 10,000 రూపాయలు మొన్న.
అయ్యో అయ్యో
ముందరనే పోకపోతుంది నెత్తి ఖరాబు.
ఎంతో కొంత ఇయ్యలేదా రా?
ఏ బియ్యలే ఏం సర్పంచ్ ఊరి మీద గణపతులకు, ఊరి మీద గణపతులకు నలుగురికి ఇచ్చిండట 40,000
ఏం సర్పంచ్ ఏమో పో. ఏ సర్పంచ్ అబ్బా ముందుగానన్నా పోకపోతుంది కారా.
కాదా?
ఆ పెద్ద మనుషులను ఈ పెద్ద మనుషులను అడిగి కన్నా ఆయన దగ్గరికి పోయి అడిగినా అయిపో.
ఏమో ఎటు చేస్తారు ఏం కంగారు కొంటారు.
అరే ఒక 1000 రూపాయలని అడిగితే ఏమవురా?
లేవు తమ్మా నేను చూస్తా తీ, మళ్ళీ చూద్దాం తీ అని అంటుండు.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చే గణపతికి ఇస్తాడు అట్నా?
ఏం పాడో సర్పంచ్ ఇయ్యని అంటాడు. ఇంకా పెద్ద మనిషి 11 రూపాయలు అంటాడు. నిన్న మొన్న పోతే మొత్తం కలిపి 67,000 అయింది. ఇంకా 60,000 ఎడికలు తెద్దులే, ఇంకా గణపతి ఆర్డర్ ఇవ్వాలి ఎట్లా.
ఏడికెళ్ళి ఇద్దాంరా?
ఇంకా నువ్వు రాయరాదు అసలు, నీ ముచ్చట మనిషినా నేను.
నా దగ్గర బోటి పిల్లలకే పైసలు లేవు కాదురా, వాడు ఇంకడవేడ సెంది అన్నట్టు ఈడు ఎక్కడికి వెళ్ళి వచ్చిందో ఏమో.
నువ్వు కానీ నీ కొమరే మామ కానీ భాగ్యక్క కానీ ఏంటుకున్నారో ఏమో తిరుగు.
హలో ఎక్స్క్యూజ్ నువ్వెంత ఇస్తావురా మరి?
ఓ ఎవ్వ అన్నదానం నేనే పెట్టుకుంటానా?
నువ్వు ఆడదాకా వచ్చినాక సీట్ డబ్బాలు నువ్వు మింగకపోతే అంతే చాలు. నువ్వు ఇంకా అన్నదానానికి పెట్టుకుంటావు.
సరే మన లొల్లి మన ఇట్లా ఉంటుంది కానీ మనం ఈసారి గణపతి పండుగ చేద్దాం. రేపు ఒక్కరోజే ఉన్నది టైము.
పారా పోదాం. ఎట్లరా ఏం చేద్దాం పా పోదాం.
అమ్మ అన్నాడు మనం పోదాంపా. ఏదైనా వేసి ఇలా మొత్తము పైసలు సంపాదించాలి. నేను చెప్తూ నేను ఏదైనా వేసి మొత్తం కలిసి ఇక చందా వసూలు చేద్దాంపా.
సంపాయాలి. చెప్పురా. పా పా.
ఏమంటున్నా
ఇక్కడ పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళను వీళ్ళను నిన్ను అడిగి ఎట్లా ఒక 20,000 ఉన్నాయి చేద్దాం పై.
మరి ఇంకెందుకు ఆలస్యం, మరి చూస్తానుండ్రి Prime9 News. మళ్ళా కలుపుతా పైలం.